పొలం కొంటామని వచ్చిన రౌడీలకు లక్ష్మి బుద్ధి చెప్పి పంపించేస్తుంది. మేము పొలానికి ఓనర్లుగా ఉండాలనుకుంటున్నాం కానీ పనులలాగా కాదు అని చెప్పి లక్ష్మి వాళ్ళకు బుద్ధి చెప్పి అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక దాంతో లక్ష్మి వాళ్ళ తాతయ్య, నువ్వు ఆ రౌడీలకు భలే బుద్ధి చెప్పావమ్మా, లేదంటే ఊర్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ దగ్గర నుండి బలవంతంగా పొలాన్ని లాగేసుకుంటున్నారు అని చెప్పి నువ్వు ఈరోజు అచ్చం మీ తాతయ్యని తలపించావని లక్ష్మి వాళ్ళ పార్థసారథి తాతయ్య అంటూ ఉంటే, మనం అనుకున్న దాన్ని ఎవరు కూడా మన నుండి వేరు చేయలేరు తాతయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దేవి అని మనీషాతో లక్ష్మి మాట్లాడుతుంది, పొలం గురించా లేదంటే మిత్ర గురించా అని చెప్పి అంటూ ఉంటే, దాని పొలం ఏమైపోతే నాకెందుకంటే మిత్ర అయితే నావాడే అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మరో పక్క సరియు దొంగ పార్వతిని సెట్ చేస్తుంది. ఇక దొంగ పార్వతిని సరియు వాళ్ళ మేనేజర్ తీసుకొని రాగానే, ఈ అమ్మాయి ఏంటి చూడ్డానికి బెగ్గర్లాగా ఉంది, సరిగ్గా యాక్టింగ్ చేయగలదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వచ్చిన ఆవిడ చిన్నప్పుడే పాపను వదిలేసి వెళ్ళిపోయిన ఆవిడ బెగ్గర్ లాగా కాకుండా బిలీనియర్ లాగా ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటుంది. అబ్బో అప్పుడే క్యారెక్టర్లోకి లీనమైపోయామన్నమాట అని చెప్పి అంటూ ఉంటే, అవును మేడం మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఏదో ఆ అమ్మాయి టైం బాగోలేక సీరియల్స్లో సినిమాల్లో అవకాశాలు రాలేదు కానీ లేదంటే మంచి యాక్టర్ అయ్యుండేది అని చెప్పి ఆ మేనేజర్ అంటూ ఉంటాడు. పోనీలే మనం బ్రేక్ ఇద్దామని చెప్పి సరియు అంటూ ఉంటుంది. చెప్పిందంతా గుర్తుంది కదా, చాలా చక్కగా యాక్ట్ చేయాలి అని అంటూ ఉంటే, అందుకే కదా మేడం సీన్లోకి ఇన్వాల్వ్ అయ్యి మేకప్ కూడా వేసుకుని వచ్చాను అని చెప్పి ఆ పార్వతి అంటూ ఉంటుంది. మనీషా కూడా సీన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి జున్ను లక్కీ వాళ్ళతో పదండి అందరం వెళ్ళి మన పొలాలు చూసొద్దామని చెప్పి వాళ్ళందరినీ కూడా అక్కడికి తీసుకుని వెళ్తుంది. ఇవన్నీ మన పొలాలేనా అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా లక్ష్మిని అడుగుతుంటే అవును అని లక్ష్మి అంటుంది. ఈ లక్ష్మి వాళ్ళు బెగ్గర్ ఫ్యామిలీ అనుకున్నాను కానీ పర్వాలేదు, ల్యాండ్ లార్డ్సే, బాగానే పొలాలు ఉన్నాయని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అప్పుడు మనీష ఊర్లో పొలాల రేటు ఎంత ఉంటుందండి, 100 ఎకరాలున్నా కూడా సిటీలోని 1000 గజాలకు సమానం అవ్వదు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక ఊర్లో కరెంట్ పోవడంతో కొంతమంది అక్కడ కబడ్డీ ఆడుతూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మిని చూడగానే వాళ్ళు బాగున్నారా లక్ష్మమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. మీరెలా ఉన్నారని చెప్పి లక్ష్మి అడుగుతుంది. మీ దయ వల్ల మీ తాతయ్య దయ వల్ల మేము బాగున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఏంటి కబడ్డీ ఆడుతున్నారని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు కరెంటు పోయింది లక్ష్మమ్మ, అందుకే పనులు ఆపేసి కబడ్డీ ఆడుతున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో మేము కూడా సరదాగా కబడ్డీ ఆడతామని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నీకు కబడ్డీ ఆడడం వచ్చా అని చెప్పి లక్ష్మిని మిత్ర అడుగుతూ ఉంటాడు. ఏమడుగుతున్నారు బావగారు, మా అక్క కూత పెట్టిందంటే ఖచ్చితంగా ముగ్గురిని అవుట్ చేయకుండా రాదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మా అన్నయ్య కూడా కబడ్డీలో ఛాంపియన్ కాలేజ్లో ఉన్నప్పుడు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. అయితే అమ్మా నాన్నలకు కబడ్డీ పోటీ పెట్టాల్సిందే అని చెప్పి జున్నులకి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక అలా మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా పోటీ పడి కబడ్డీ ఆడుతూ ఉంటారు. ముందుగా లక్ష్మి టీంలో నుండి జాను వెళ్ళి వివేక్ని దేవయానిని అవుట్ చేసి వస్తుంది. ఇక అలా లక్ష్మి టీం విన్ అవుతూ ఉంటుంది. చివరిగా మిత్ర ఒక్కడే మిగిలిపోతాడు. ఇకప్పుడు లక్ష్మి మిత్రను అవుట్ చేయడానికి కూత పెడుతూ వెళ్తుంది. ఇక మిత్ర ఒక్కసారిగా లక్ష్మిని పట్టుకుంటాడు. దాంతో లక్ష్మి కూత పెట్టడం ఆపేస్తుంది. అలా మిత్రను గెలిపించి లక్ష్మి ఓడిపోతుంది. మీ ఆయన గారిని గెలిపించడానికి మీరు ఓడిపోయారా లక్ష్మమ్మ అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటారు. నేనే కష్టపడి గెలిచానని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. భర్తను గెలిపించడంలోనే కదా భార్యకు ఆనందం ఉంటుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో జయదేవ్ భార్య భర్తల బంధం అంటే ఇలాగే ఉండాలి, ఒకరిని గెలిపించడానికి మరొకరు ఓడిపోతూ ఉండాలి, అప్పుడే వాళ్ళ బంధం బలపడుతుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళందరూ ఆనందంగా ఉండగా రౌడీలు అక్కడికి వచ్చి మీలో మీరే కబడ్డీ ఆడతారా, మమ్మల్ని కనుక మీరు ఓడిస్తే మీ ల్యాండ్ జోలికి రాకుండా వెళ్ళిపోతామో, అదే మేము గెలిస్తే అప్పుడు మీ ల్యాండ్ తీసుకునే వెళ్తాము అని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ విసురుతారు. దాంతో జాను సరే రండి ఆడదామని చెప్పి అంటూ ఉంటుంది. జాను వాళ్ళతో ఎందుకు అని చెప్పి వివేక్ మిత్ర ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మీకు మా అక్క సంగతి తెలియదు బావగారు, మా అక్క లక్ష్మీ బాంబు లాంటిది. ఈరోజు వాళ్ళందరికీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలని రాసిందేమో, అందుకే వాళ్ళు ఇలా పోటీకి వస్తున్నారు అని చెప్పి మా అక్క తడాక్క ఏంటో చూపిస్తుంది రండి అంటూ జాను వాళ్ళకి ఛాలెంజ్ విసురుతుంది. ఇక అలా లక్ష్మి మిత్ర వీళ్ళంతా కలిసి రౌడీలతో కబడ్డీ ఆడుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.